Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇంకా మన ఇంటి దగ్గరికి అయితే వచ్చి ఉంటానన్నమాట. స్టిచ్చింగ్ పనులు కూడా ఏవి కూడా లేవు, ఇంకా అన్ని పక్కన పెట్టేసుకుని అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చిన. ఇంటి దగ్గర ఎంతవరకు వచ్చింది పని ఏంది అదంతా కూడా ఈ రోజు అయితే మీకు చూపిస్తా చూడండి. ఇంకా మన ఇంటి పని స్టార్ట్ చేయంగానే పక్కన వాళ్ళు కూడా ఇంటి పని అయితే స్టార్ట్ చేసిరనమాట. దానివల్ల మనకు కొంచెం వర్క్ అనేది లేట్ అయిపోతుంది, మళ్ళీ ప్లస్ వర్క్ ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే ఇంకా ప్రతిదీ కూడా మట్టి తెచ్చుకోవాలన్నా ఏదన్నా కూడా పక్క నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది, కొంచెం చుట్టూరా కూడా తిరిగి రావాల్సి వస్తుంది అనమాట. జేసీబీకైనా కూడా, లారీకైనా, ట్రాక్టర్కైనా, దేనికైనా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా అది ఎట్లుంది ఏంది అదంతా కూడా మీకైతే చూపిస్తా చూడండి. కెమెరా రివర్స్లో పెట్టి చూపిస్తా చూడండి. ఇంకా చూడండి, ఇదైతే మన పక్క ఫ్లాట్ అన్నమాట. మన పక్క ఫ్లాట్ ఫస్ట్ మనం స్టార్ట్ చేయంగానే అసలు వీళ్ళు స్టార్టే చేయలేరు. మనం స్టార్ట్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కే వీళ్ళైతే స్టార్ట్ చేసిర్రు. మనకు ప్రతిదీ కూడా మనకు ఫస్ట్ టైం అయితే మెటీరియల్ అయితే ఇక్కడ నుంచే వచ్చిందనమాట. ఇంకా ఇటు నుంచే వచ్చింది, అన్నీ కూడా ఇటు నుంచే అయినాయి. ఇంకా తర్వాత వీళ్ళు స్టార్ట్ చేయంగానే మనకైతే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి వచ్చే ఆప్షన్ అయితే లేదు. మనకు మెటీరియల్ అంతా కూడా ఇక్కడ ఉంది కదా, చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనదే అనమాట. అటు సైడ్ వేసుకుంది అయితే మన పక్కన వాళ్ళది. ఇప్పుడు మన ఏది రావాలనుకున్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే ఈ ప్లేస్ నుంచి అయితే ట్రాక్టర్ కానీ ఏది కానీ ఏది రాదు కదా, ఇంకా తీసుకురావాల్సి వస్తుంది. అంటే ఇంకా ఎత్తుకొని రావడానికి అయితే పని వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే ప్లేస్ అయితే రెడీ చేసుకురు వాళ్ళు ఇంకా రావడానికి. చూడండి, ఇట్లా ఇంకా బ్యాగ్లల్లా ఉష్క నింపు అయితే ఇట్లా వేసుకురు వాళ్ళు మెట్ల లాగా. ఇంకా ఇటు నుంచి అయితే వస్తారు. ఒకప్పుడైతే వీళ్ళు స్టార్ట్ చేయకముందుకైతే ఇంకా డైరెక్ట్ ఇంట్లోనే పెట్టేసుకురు, మిల్లర్ కూడా అన్ని కూడా ఇంట్లోనే చేసుకురు అనమాట. వీళ్ళు స్టార్ట్ చేయడంతో ఏంటంటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది పని అన్నిటికీ కూడా. అంటే ఇంకా మెటీరియల్ అనేది కొంచెం దూరం అయిపోతుంది కదా. ఇంకా జేసీబీ దీంట్లో మట్టి పోయడానికి కూడా ఇంకా జేసీబీ అయితే ఇంకా అటు నుంచి వచ్చిందనమాట. ఇగో అక్కడ మట్టి ఉంటే అక్కడ నుంచి తీసుకొని ఆ ఇంటి వెనకాల నుంచి అదంతా కూడా తిరిగి అయితే ఇటు నుంచి వచ్చి ఇంకా ఇండ్లకైతే పోసేసింది అనమాట. ఇంకా మట్టి ఇండ్లకి ఇంకా చాలా పడుతుంది, ఇంకొక రెండు ట్రిప్పులు అయితే అట్లా పడుతుంది అంట. ఇంకా మనకైతే భీములు అయితే పోసేసారు చూడండి, భీములు అయితే పోసిర్రు. ఇంకా మా పాప వాటర్ పడుతుంది అనమాట. నేను వీడియో తీస్తున్నా, మా పాప వాటర్ పడుతుంది. ఇప్పటిదాకా పడతా పడతా అనేసి అన్నది. ఇంకా సరే తీకోసేపు బట్టు అనేసి అయితే వదిలిపెట్టేసిన. ఇంకొకటి ఇక్కడ మనకు మేస్త్రీలు అయితే ఒక మిస్టేక్ అయితే చేసిరనమాట. ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ భీము, ఈ భీమ్ అయితే ఇక్కడ రావాల్సింది కాదు, అక్కడ బేస్మెంట్ కనిపిస్తుంది కదా, ఆ బేస్మెంట్ దగ్గర రావాల్సింది. అయితే వాళ్ళు ఇంకా మ్యాప్ సరిగా చూసుకోకుండా ఏంటంటే ఇట్లా వేసేసిర్రు. ఇప్పుడు తర్వాత మనకైతే ఇంకా మళ్ళీ వాళ్ళు మ్యాప్ చూసుకొని అయితే ఇంకా మళ్ళీ అక్కడికి బేస్మెంట్ అయితే కట్టిరు. అక్కడి వరకు వస్తుంది అనమాట మనకు హాల్ అయితే. మెయిన్ అయితే ఇది మనకు హాల్ అయితే ఇది. మీకు ఇట్లా క్లారిటీగా అర్థం కాకపోవచ్చు, నేను తర్వాత మీకు ఇప్పుడు అర్థం కాదు కదా, మొత్తం కూడా మట్టి పోసిన తర్వాత అప్పుడు చూపిస్తే అప్పుడు అర్థమవుతుంది. ఫస్ట్ నాకు కూడా అర్థం కాలేదు ఇదంతా ఏంది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది అని. మనకు మళ్ళీ ఇవైతే రెండు కూడా బెడ్రూమ్లు వస్తాయి అనమాట. ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ అయితే వస్తుంది. ఈ బెడ్రూమ్లు కూడా ఇట్లా చిన్న చిన్నగా అయిపోయినాయి, దీనివల్ల ఇట్లా చిన్నగా అనిపిస్తుంది. కానీ ఇవైతే కొంచెం పెద్దగా వస్తాయంట చెప్పారు. ఇంకా ఇదైతే మనకు హాల్ వస్తుంది, ఇది కూడా హాలే వస్తుంది. ఇంకా అదైతే కిచెన్ వస్తుంది అనమాట. కిచెన్ అండ్ దాంట్లో దేవుని రూమ్ అయితే వస్తుంది మనకు. ఇంకా పార్కింగ్ అయితే అక్కడ వస్తుంది మనకి. ఈరోజు ఇంకా సంపుకు కూడా వాళ్ళైతే ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ చేసిర్రు అనమాట. ఇంకా చాలా తల్లి ఆపేసి కింద పెట్టు పైపు, చర్ని కోసేపు పైప్ కింద పెట్టు.
ఈరోజు మనకు సంపు కూడా ఇంకా ప్లాస్టింగ్ అయితే చేసిర్రు. చరణి ఇంట్లో వాటర్ పడ్డ పట్టినవా? పట్టొద్దు ఇంట్లో వాటర్. ఇంకా ప్లాస్టింగ్ అయితే ఈ రోజే చేసిర్రు. మా పాపకు తెలియక ఇంకా దాంట్లోనైతే వాటర్ అయితే పట్టేసింది అనమాట. ఇంకా పనులు అయితే ఇక్కడ వరకు వచ్చినాయి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఇది వేసుకొని వేయరు. ఇది ఎందుకు వేసుకురు అంటే ఇక్కడ చూడండి, ఇదైతే వేసుకొని వేయరు. ఇది ఎందుకు వేసుకురు అంటే ఇంకా మనకైతే ఇంకా పిల్లలు అయితే లే లేస్తాయంట, అంటే ఇంకా పోస్తారంట. ఇంకా రెండు రోజులు అయితే రెండు రోజులు ఇంకెన్ని రోజులు పడుతుందో తెలియదు కానీ ఇంకా పిల్లలు పోయడానికి అయితే వీళ్ళైతే ఈ రోజు అయితే ఇది వేసుకొని వేరు. పనులు వచ్చి మేసిరి వాళ్ళు ఇదైతే వేసుకొని వేరు. ఇంకా అన్నిటికీ కూడా సేమ్ ఇట్లనే వేసిర్రు అనమాట. చూడండి ఇదంతా కూడా ఇట్లా వేసుకుర్రు. ఇదైతే మట్టి, ఇంకా ఇదంతా కూడా మీకు డౌట్ రావచ్చు ఇదంతా ఓపెన్ ఎందుకు కనిపిస్తుంది అని. ఫస్ట్ అయితే ఇది మట్టి పోసిన తర్వాత ఆ ఇది వేసిర్రు కదా, అయితే మట్టి పోయంగానే వాటర్ పట్టలేదనమాట. మట్టికి పట్టకపోవడంతో మట్టి అప్పుడు ఎత్తు హైట్ అనేది ఎక్కువ ఉండే ఎక్కువ ఉండే ఇంకా మళ్ళీ వాటర్ పట్టేసరికి ఏమైందంటే మట్టి మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయి ఆ సైడ్లకు బీమ్ ఉంది కదా అంతా కూడా అట్లా మీకు ఓపెన్ ప్లేస్ అయితే కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ మట్టి పైనకెళ్ళి మట్టి పోస్తే అంతా కూడా కవర్ అయిపోతుంది అంటే ఇంకా చెప్పిరు వాళ్ళు. ఫస్ట్ మాకు తెలియక ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి అంటే వాళ్ళు చెప్పారు అనమాట, ఏం కాదు మళ్ళీ అంతా కూడా సెట్ అయిపోతుంది అనేసి చెప్పినుండే అనమాట. ఇంకా అట్లుంది మనకైతే హాల్ అయితే ఇది వస్తుంది. ఇక్కడ చూడండి మధ్యలో బీమ్ వచ్చింది కదా, అంతా కూడా రాంగ్. మనకు అక్కడ బేస్మెంట్ కనిపిస్తుంది కదా, బేస్మెంట్ నుంచి ఇక్కడ వరకు అయితే హాలు. ఇంకా అక్కడ మీకు స్టార్టింగ్ లో కనిపిస్తుంది చూడండి, అదైతే మనకి కిచెన్ వస్తుంది అనమాట. ఇంకా ఇది కూడా దీంట్లో వాష్రూమ్ ఒకటి బెడ్రూమ్ the washroom వస్తుంది, ఇంకొకటి ఏమో హాల్ the washroom వస్తుంది. ఇంకా ఇదైతే ఒక బెడ్రూమ్, ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. మనకు పార్కింగ్ కూడా ఎక్కువ ఏం పెద్దగా ఏం రావట్లేదు, కొంచెం చిన్నగానే వస్తుంది ప్లేస్ అయితే ఇంకా మనకు సరిపోతలేదు అనమాట. అంటే రెండు బెడ్రూమ్లు పెట్టుకున్నాం కదా, ఇదైతే మనకు ఇంకా మామూలుగా ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే ఇట్లా సంధిలాగలు వస్తుంది అనమాట. ఇట్లా సంధిలాగలు వస్తుంది ఇదంతా కూడా. వీలైతే ఇప్పుడే స్టార్ట్ చేయకపోయినట్టే కొంచెం బాగుంటుండే, ఒక స్లాబ్ పట్ట తర్వాత స్టార్ట్ చేస్తే కొంచెం మనకు బాగుంటుండే అనమాట. అంటే ఇంకా ప్రతి దానికి కూడా ఎక్కువ దూరం నుంచి తీసుకురాకుండా దగ్గర నుంచే మెటీరియల్ అంతా కూడా తీసుకొస్తుండే కదా, కొంచెం పనులు అనేది కొంచెం తక్కువ పడుతుండే, తక్కువ టైంలో వర్క్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతున్నారు అనమాట. వీళ్ళు ఈ పని స్టార్ట్ చేయడం వల్ల మనకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంక ఇట్లుంటారనమాట. ఇంకా పక్కన వాళ్ళు ఒక్కరు స్టార్ట్ చేయంగానే ఇంకొకరికి కూడా అంటే ఇంకా స్టార్ట్ చేయాలి, చేసుకోవాలి వాళ్ళు, ఇంకా వాళ్ళ పని అయిపోతుంది మన పని ఆనే ఉంది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా చాలా మందికి. ఇప్పుడైతే ఇంకా వీళ్ళ పని కూడా అదే అయ్యిందనమాట. కాకపోతే మాకే చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకా జేసీబీ రావడానికైనా ట్రాక్టర్ రావడానికైనా దేనికైనా. ఇంకా మనకైతే ఇంకా కొంచెం మట్టి అయితే పడుతుంది అనమాట. మట్టి పని ఒకటి కంప్లీట్ అయిపోయిందంటే మనకి ఎట్లాంటి టెన్షన్ అనేది ఉండదు. ఒక స్లాబ్ పడిన ఉంటే ఏం కాకపోతుండే, ఇంకా మనకు ఇంకొక స్లాబ్ కూడా పడలేదు కదా, అదే కొంచెం ఇబ్బంది ఇదనమాట. వీలైతే ఇంకా ఈ ఈ రోజు పోసిరంట ఇవి, వీలైతే ఈ రోజు ఇవి పోసిరు. మన పని అయితే ఇక్కడ వరకు వచ్చిందనమాట. చూడండి ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు తీయలేదు, ఇంకా ఇంటి పని అంటే చెప్పిన కదా కెమెరాది ప్రాబ్లం ఉంది, దానివల్లనే వీడియోస్ అయితే తీయలేదు అని చెప్పిన కదా, ఇంకా దాని గురించి తీయలేదు అనమాట.
డ్రెస్ పచ్చి వేసుకుంటున్నావా? పచ్చి అవుతుంది డ్రెస్ మొత్తం. సరే ఇంకా రా, నేను పడతారా? వీడియో తీస్తావా? నేను పడతా.